నిజాయితీ. అది ఒక చిన్న గ్రామం. అక్కడ విద్యుత్ సౌకర్యం కూడా లేదు. ఆ గ్రామానికి సర్వే చేయడానికి ఇంజనీరు వచ్చి తన పని పూర్తి చేసుకుని రాత్రికి గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళాడు. అక్కడ భోజనం చేసిన తర్వాత ఇంజనీరు తన బ్యాగు నుండి రెండు కొవ్వొత్తులు తీసి వెలిగించి ఏదో లెక్కలు చూస్తూ రాసుకున్నాడు. ఆ తర్వాత ఆ కొవ్వొత్తులు ఆర్పి మరో రెండు కొవ్వొత్తులను తన బ్యాగ్ నుండి తీసి వెలిగించి ఏదో పుస్తకం చదవసాగాడు. అది గమనిస్తున్న గ్రామ పెద్ద, అయ్యా, ముందు వెలిగించిన కొవ్వొత్తులను వెలుగులోనే ఈ పుస్తకం చదవచ్చు కదా, దాన్ని ఆర్పి వేరే దాన్ని ఎందుకు వెలిగించారు అని అడిగాడు. అందుకు ఆ ఇంజనీరు, మొదట వెలిగించిన కొవ్వొత్తులు నాకు ప్రభుత్వం ఇచ్చినవి. దాని వెలుగులో ప్రభుత్వ పనులు చేశాను. ఇప్పుడు నా ఆనందం కొరకు నా కొవ్వొత్తులు వెలిగించి చదువుతున్నాను అన్నాడు. ప్రభుత్వం సొమ్మును కాజేయాలని చూసేవారే ఎక్కువగా ఉంటారు, కానీ ఇతనెంత నిజాయితీగా ఉన్నాడని ఆ గ్రామ పెద్ద ఆ ఇంజనీరు వంక అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇంతకీ ఆ ఇంజనీర్ ఎవరో తెలుసా? ఆయనే మోక్షగుండం విశ్వేశ్వరయ్య.